మీడియా మిత్రులందరికీ కూడాను నమస్కారం అండి. అందరికన్నా ముందు రాష్ట్ర యావత్తు ఐదు కోట్ల మంది ప్రజానికానికి ఏదైతే ఐదు సంవత్సరాల నుండి గత ఐదు సంవత్సరాల నుండి ఉన్నటువంటి ఏదైతే చిమ్మ చీకట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడాను చీల్చుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు అన్న ఒక చంద్రుడు ఈ రోజున మన అందరి బతుకుల్లో కూడాను వెలుగు నింపడానికి ఆయన ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఇన్షాల్లా అతి త్వరలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ రోజున ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, నేను సిద్ధం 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 అని చెప్పేసి గౌరవ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే సిద్ధం సభలు ఉన్నాయో ఆ సిద్ధం సభలు ఏంటంటే, మేము సిద్ధం పదకొండు మందికే మేము డిసైడ్ అవ్వడానికి, మేము సిద్ధం ఓడిపోవటానికి, మేము సిద్ధం ఇంటికి వెళ్ళిపోవటానికి, మేము సిద్ధం ఏదైతే అరాచకాలు జరిగినాయో వాటన్నిటికి కూడాను జవాబుదారీతనంగా ఈ రోజున మీరు బయటికి రావటానికి అని చెప్పేసి. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలు ఏదైతే వర్డిక్ట్ ఇచ్చారో, లాస్ట్ టైం నూట యాభై ఒకటి ఇస్తే దాన్ని ల్యాండ్ స్లైడ్ అన్నారు. మళ్ళీ దీన్ని ఎటువంటి విక్టరీ అనాలో ఇది చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఏదైతే కూటమి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన మరియు భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిసి ఏకపక్షంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజానీకం more than fifty five percent ఒక వన్ సైడెడ్ క్లీన్ స్వీప్ చేసి ఈ రోజున చేతిలో పెట్టడం జరిగింది. ఈ ఇంత మాత్రమే కాకుండా ఏదైతే తెలుగుదేశం పార్టీ బీజేపీతో అండ్ జతకట్టిందని చెప్పేసి ముస్లింలకు ఇది జరిగిపోతుంది, లేకపోతే ముస్లింలకు అది జరిగిపోతుంది, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వెళ్ళిపోయింది, లేకపోతే మసీదులు కూల్చేస్తారు అని చెప్పేసి ఫేక్ బ్రతుకుల యొక్క ఫేక్ ప్రచారాలు తారాస్థాయికి చేరుకున్నాయి. కానీ ఈ రోజున ఆ ఫేక్ ప్రచారాలు అన్నింటినీ కూడాను ఇంటూ మార్క్ కొట్టి ఇది కాదు, ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన యొక్క ఏదైతే నాయకత్వం ఉందో ఆ నాయకత్వం ఎటువైపు నుంచున్నా కానీ చాలా స్పష్టంగా ఒక సెక్యులర్ భావాన్ని, భావజాలాన్ని ఆయన ప్రదర్శిస్తారు అని చెప్పేసి పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు వన్ సైడెడ్గా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం అనేది ఇది చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో రాయాల్సినటువంటి చరిత్రలో ఉంటుందని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. దీనికి గల మూల కారణాలు ఏంటంటే, గతంలో గత ఐదు సంవత్సరాల్లో ముస్లిం సమాజం యొక్క ఓట్లు గంపెగుత్తుగా వేయించుకొని ముస్లింల యొక్క ఆర్థిక, సామాజిక, విద్య అన్ని రంగాల్లో కూడాను వారిని ఒక ప్రశ్నార్థకపరమైనటువంటి దశలో వదిలివేసి, అదేవిధంగా అంతవరకు కాకుండా వారి యొక్క ఆత్మగౌరవం, అనేకమైనటువంటి దాడులు, అనేకమైనటువంటి అవమానాలను ఈరోజు ముస్లిం సమాజం భరించింది. వాటి నుంచి ఏ విధంగా బయటికి రావాలి, ఎందుకంటే చాలామంది బయటపడలేదు. కానీ ఈ రోజున మీరు చూస్తుంటే కనుక రాయలసీమ లాంటి ప్రాంతం, రాయలసీమలో ఎవరైతే ముస్లింలు ఉన్నారో ఈ ముస్లింలు దాదాపు పంతొమ్మిది శాతం మంది ఉండి కూడాను అందరూ కూడాను వన్ సైడెడ్ గా ఓటు వేశారు. కాబట్టి రాయలసీమ లాంటి ప్రాంతంలో కూడాను తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మరొక గమ్మత్తైనటువంటి అంశం ఏమిటంటే ముస్లింలు ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారనేది చాలా స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కేవలం మూడు స్థానాలే ఇచ్చింది, మేము ఏడు స్థానాలు ఇచ్చాము అని చెప్పేసి విర్రవీగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులారా, మీరు కనీసం ఒక్క ఎమ్మెల్యేని కూడాను గెలిపించుకోలేకపోయారు అన్న సంగతి ఇక్కడ గుర్తించుకోవాలి. అదే తెలుగుదేశం పార్టీ మూడు స్థానాలను కేటాయించింది. నంద్యాలలో సీనియర్ నాయకులు ఎన్ఎండి ఫారూక్ గారిని, అదేవిధంగా మదనపల్లిలో మన షాజహాన్ బాషా గారిని, అదేవిధంగా మన గుంటూరులో వచ్చేటప్పటికి నజీర్ గారిని, ముగ్గురికి ముగ్గురు కూడాను భారీ మెజారిటీతో వీళ్ళందరూ కూడాను గెలుపొందడం జరిగింది. ఇచ్చిన మూడు స్థానాలు మూడు స్థానాలు కూడాను గెలిచ గెలవడం అనేది నిజంగా ఏ రకంగా ముస్లింలు ఈ రోజున తెలుగుదేశం పార్టీతో పాటు ఉన్నారు అన్న సంగతి చాలా స్పష్టంగా క్లియర్గా తెలియజేస్తుంది. ఇక్కడ మరొక విషయం మీ దృష్టికి తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. అదేమిటంటే ఓడిపోయిన తర్వాత మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అన్న పదాన్ని ఉపయోగించారు. నాకు నవ్వాలా ఏడవాలా లేకపోతే ఏం చేయాలో కూడాను కాసేపటికి అర్థం కాలేదు. ఏ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అవుతారా? ఏ రకంగా అవుతారు? అబ్దుల్ సలాంని మీరు ఎటువంటి సమాధానం చెప్తారు? అబ్దుల్ సలాం గురించి, అబ్దుల్ సలాము మొత్తం నలుగురికి నలుగురు కూడాను ఏకపక్షంగా వాళ్ళందరూ కూడాను మీరు చేసినటువంటి అరాచకాలకి మొత్తం కుటుంబ సమేతంగా వాళ్ళు వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తాను అని చెప్పేసి హౌస్లో మాట ఇచ్చి మాట తప్పినటువంటి నాయకుడు మీరు. మీరు ఎలా వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అవుతారండి? హాజిరా మీ తండ్రి గారి హయాంలో ఆయిషా మీరా కేసు ఇవాళ వరకు సాల్వ్ కాలేదు. ఈ రోజున హాజిరా మీ సమక్షంలో సెవెంటీన్త్ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఉదయం తొమ్మిది గంటలకు హత్య కాబడినటువంటి హాజిరా అనే అమ్మాయి ఈ రోజు వరకు కూడాను ఆ అమ్మాయిని ఎవరు చంపారో తెలియనటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి. అదేవిధంగా మిస్బా మిస్బా యొక్క హంతకులు ఎవరై ఎవరు? మీ నాయకులే కదా. మీరు ఎవరైతే మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులే కదా. వీళ్ళు వీళ్ళు మాత్రమే కాదు, సుధాకర్ సుధాకర్ ఏ పాపం చేశాడు? అనంతబాబు చేసినటువంటి ఘనకార్యాన్ని మీరు బస్సులో కూర్చోబెట్టి తిరిగారు. మీరు వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అవుతారా? ఏ విధంగా వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అవ్వగలరు మీరు? ఈ రోజున ఎవరైతే వాయిస్ రేస్ చేశారో వాళ్ళందరిపై కూడాను మీరు కసికట్టి వాళ్ళందరినీ కూడాను జైలు పంపించారు, వాళ్ళపై వాళ్ళని హత్యలు చేయించారు, వాళ్ళందరినీ కూడాను వాళ్ళ ఇంట్లో నుంచి ఈడ్చుకొచ్చి మీరు కొట్టినటువంటి సంఘటనలు అనేకమైనటువంటి ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మీరు డెమోక్రసీ గురించి మాట్లాడతారా? ఈ రోజు మీకు డెమోక్రసీ గుర్తుకు వచ్చిందా? ఇన్ని రోజులు డెమోక్రసీ గురించి ఎందుకు ఎందుకు గుర్తుకు రాలేదు? ఎందుకని గుర్తుకు రాలేదు? ఈ రోజున ఆల్ ఆఫ్ సడన్ గా మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే మాకు నవ్వడం తప్పించి అసలు ఇంకా వేరేది కూడాను అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రోజున మీకు ఒకే ఒక్క విషయం చెప్తాను, అదేమిటంటే ఈ రోజున ఇంత దారుణమైనటువంటి ఏదైతే ఓటమి ఉందో ఈ ఓటమికి కారణం మీ యొక్క అహంకార ధోరణి అన్న సంగతి మీరు గుర్తుంచుకోవాలి. చరిత్ర సాక్ష్యం చెబుతుంది, చరిత్రలో ఏ వ్యక్తి అయితే అహంకారానికి గురవుతాడో అతను భూస్థాపితం కాక తప్పదు అన్నది మరొక్కసారి నిజంగా నిరూప నిరూపించబడ్డది. మీ యొక్క అహంకారానికి అసలు ఏమైనా హద్దులున్నాయా? ఎంత అహంకారంగా మీరు విర్రవీగారు, ఎంత అహంకారంగా విర్రవీగారు. కాబట్టి మీరు కానివ్వండి, మీరు మంత్రులు కానివ్వండి, మీ యొక్క గల్లీ స్థాయి నాయకుడు సైతం కూడాను మీ యొక్క అహంకారానికి పరాకాష్ఠకు వెళ్ళిపోయారు. కాబట్టి అహంకారం చేయడానికి కేవలం ఒక్క దేవుడికి మాత్రమే అధికారం ఉంది. ఆ అహంకారాన్ని తన ఆయ తన ఆభరణగా ఆ దేవుడు మాత్రమే ధరిస్తాడు. మనిషి ధరించే ప్రయత్నం కనుక చేస్తే సర్వనాశనం అవ్వక తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గెలిచినటువంటి ప్రియ ప్రియతమ కాబోయే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి వైపుకు తీసుకెళ్తారని చెప్పేసి, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడాను శిరస వహిస్తారని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి ఆయనకి మనస్ఫూర్తిగా ముస్లిం సమాజం తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్.